సో ఎస్ మరి ఇప్పుడు మన జటాధర సుధీర్ బాబు గారు అన్నిటికంటే ముందు అన్నిటికంటే చివరిలో వచ్చిన షాట్ గురించి నేను చాలా క్యూరియస్ గా ఉన్నాను అసలు ఎలా అది ఎలా చేయగలిగారు ఏం జరిగింది బిహైండ్ ద సీన్స్ ఐ జస్ట్ వాంట్ నో ద ఎక్స్పీరియన్స్ బిహైండ్ దట్ షాట్ ఈ అమ్మాయి నాలో అదే ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్యాన్స్ నుంచి అడగబోతున్నాను ఏంటి తెలుసా సో జటాధారాలు సూపర్ స్టార్ ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ గా ఒక ఎలిమెంట్ ఉండబోతోంది అని నేను విన్నాను అది ఎంత వరకు నిజం అంటే మనం ఎవరిని అభిమానిస్తున్నామో వాళ్ళు కనిపిస్తారు అయితే నీకు అది కనిపిస్తారు ఓకే చెప్పకనే చెప్పారు మేము మాత్రం సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము సో ఎస్ సుధీర్ బాబు గారు ప్లీజ్ ఓకే ఓకే కొద్ది టెన్షన్ ఆల్రెడీ నాకు మహేష్ ట్రైలర్ రిలీజ్ చేసినందుకు అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ ఐ మీన్ కొంతమంది పేర్లు తెలుసు కొంతమంది పేర్లు తెలియదు అందరికీ పేరు పేరున థ్యాంక్స్ ఫర్ కమింగ్ అండ్ ఆల్సో అలాగే అభిమానులందరికీ థ్యాంక్స్ ఫర్ కమింగ్ అండ్ ద ఎనర్జీ సూపర్ జటాధార అంటే మనం చి చిన్నప్పుడు చాలా థీరీస్ వింటూ ఉంటాం చాలా కథలు వింటూ ఉంటాం రెండు థీరీస్ చాలా స్ట్రాంగ్గా వింటూ ఉంటాం ఒకటి ఓ స్త్రీ రేపు రా అని చెప్పి మన గోడల మీద రాస్తే దయ్యం పారిపోద్ది అని చెప్పి అంటారు కదా సో దాని మీద స్త్రీ అనే సినిమా హిందీలో తీశారు అండ్ ఇంకోటి ఏంటంటే లంకబిందులు అంటే ధనాన్ని భూమి మొత్తం తోవి భూమిలో పెట్టి ఒక పిశాచిని కాపలాగా పెట్టడం సో చిన్నప్పుడు ఇలాంటి కథలు నేను ఉన్నప్పుడు ఎంత ఫ్యాసినేషన్గా ఎంత భయం వేసేదో వెంకట వచ్చి ఈ కథ చెప్పినప్పుడు కూడా అంతే ఫ్యాసినేషన్ అంతే థ్రిల్ ఫీల్ అయ్యాను అండ్ ఐఎమ్ ష్యూర్ ఈ సినిమా చేయడానికి కారణం రేపు మీరు ఆడియన్స్ కూడా థియేటర్లో అదే థ్రిల్ ఫీల్ అవుతారని చెప్పి నేను అనుకుంటున్నాను సో ఇప్పుడు మీరు ట్రైలర్ చూసారు కదా ట్రైలర్లో మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది ఒక డివోషనల్ ఎలిమెంట్ ఉంటుంది ఫ్యాసినేటింగ్ ఎలిమెంట్ ఉంటుంది యాక్షన్ ఉంటుంది డ్రామా ఉంటుంది బట్ ఇవన్నీ ఈ సినిమాలో ఒక సపోర్టింగ్ యాక్టర్సే అన్నిటికన్నా స్ట్రాంగ్ కథ దెర్ ఈస్ లోడ్ ఆఫ్ హార్ట్ ఇన్ దిస్ ఫిల్మ్ లోడ్ ఆఫ్ హార్ట్ అండ్ దిస్ స్టోరీ అండ్ మంచి ఎమోషన్స్ ఉంటాయి అండ్ దిస్ అ బిగ్గర్ పర్పస్ ఉంటుంది సినిమా స్టోరీలో సో ఎమ్ షూర్ యూ విల్ ఎంజాయ్ థరోలీ అండ్ ఎక్కువ డీటెయిల్స్ సినిమా గురించి ఇంకా ప్రిలీజ్ ఈవెంట్ ఉంది ఇంటర్వ్యూస్ ఉన్నాయి దానిలో చెప్తాను అండ్ ఇంత ఫ్యాంటాస్టిక్గా రావడానికి ఐ జస్ట్ మో థ్యాంక్ ద ఎంటైర్ టీమ్ స్టార్టింగ్ విత్ ఉమేష్ ఐ స్టిల్ రిమెంబర్ వెన్ వెంకట్ నరేటెడ్ ద స్క్రిప్ట్ ఆన్ దట్ డే ఎంత క్లీన్గా ఒక పేపర్ పెట్టుకొని రాసి అండ్ చిన్న చిన్న మైనట్ డౌట్స్ కూడా అడిగారు ఐ మీన్ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ ఫర్ బ్యాకింగ్ దిస్ ఫిలం అండ్ ఐఎమ్ షూర్ ఎంటయర్ టీ వాంట్ డిసప్పాయింట్ యూ అట్ ఆల్ అండ్ ఐ వాంట్ థ్యాంక్ ద ఎంటర్ జీ స్టూడియోస్ టీమ్ ఆల్సో అంటే నాకు ఎలా ఉందంటే ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు కదా జీ స్టూడియోస్ ఈ సినిమాకి ఫ్యామిలీ డాక్టర్ లాగా చిన్న బేబీ పుట్టినప్పుడు దే విల్ గైడ్ యూ లైక్ యూనో ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకోండి ఈ న్యూట్రియన్స్ తీసుకోండి ఈ ప్రోబయోటిక్స్ తీసుకోండి అలా అంటారు కదా సో దే వర్ దేర్ హ్యాండ్స్ ఆన్ ఆన్ దిస్ ఫిల్మ్ గైడింగ్ అస్ కరెక్టింగ్ ఇవాల్ చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉన్నా సరే దే వాజ్ జస్ట్ కరెక్టింగ్ అస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యూ అండ్ ఫర్ ద ఎంటయర్ టీమ్ అండ్ ప్రేరణ మ్యామ్ మ్యామ్ అంటే దానికి ఇష్టం నాకు ఎప్పుడైనా నాకు సీరియస్గా అనిపించినప్పుడు మ్యామ్ అంట అనమాట సీయస్ లైక్ దాట్ సో ప్రేరణ అండ్ ఒక మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ అంటే ఒక అందరు అబ్బాయిలు ఉంటారు ఎక్కువ దానిలో ఒక లేడీ వచ్చి ఇంత స్ట్రాంగ్గా ఉంటాం అండ్ షీ షీ మేడ్ సమ్ ఫ్యాంటాస్టిక్ ఫిల్మ్స్ ఇన్ బాలీవుడ్ టాయిలెట్ ఏక్ ప్రేమ్ కథ రుస్తుమ్ పరి ప్యాడ్ మ్యాన్ ఐ మీన్ సక్సెస్ ట్రాక్ చూస్తే కనుక ఐ మీన్ వెరీ ఫ్యూ ప్రొడ్యూసర్స్ విల్ హ్యావ్ దట్ కైండ్ ఆఫ్ ఎ సక్సెస్ ట్రాక్ నాట్ జస్ట్ దాట్ షీస్ అ వెరీ స్ట్రాంగ్ ఉమెన్ నేను పేరు పెట్టాలంటే ఇందిరాగాంధీ గాంధీ అని పెడతాను ఆవిడికి పేరు సో అ వెరీ స్ట్రాంగ్ ఉమెన్ దట్స్ అండ్ ప్రమోషన్స్ వైజు మార్కెటింగ్ వైజు షీస్ షీ కెన్ రైట్ ఎ బుక్ ఆన్ ఎట్ ఐ ఫీల్ సో థ్యాంక్ యూ ఫర్ బ్యాకింగ్ దిస్ ఫిలమ్ అండ్ గెటింగ్ ఎవ్రీ బడీ పార్ట్ ఆఫ్ దిస్ ఫిలిం టూ అండ్ ది శివెన్ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ సపోర్ట్ ఫర్ ప్రేరణ థ్యాంక్ యూ షివెన్ ఫర్ సపోర్టింగ్ ఎవ్రీ వన్ This film and uh, and Sonakshi ji, uh, I did not know, uh, yeah, sorry, Sonakshi <laughs> is here. <laughs> and, uh, before before she is on board, may chala uh, chala artists will go and discuss few, we had some personal uh, interactions also. But after seeing what she performed in this film, I don't think anybody can match that. Set locally. She was. Uh, I was just seeing how she is performing, and and her expressions are flowing like water. Just like little expression, expression is so smooth. It's easy And the screen presence she has got, um, and the look also. Prerna was part of it, developing that look also. She looks terrific. So thank you for doing this film. Dana Piyasashi's role is a powerful role and you added more power to that role thank you and directors venkat and uh, abhishek uh, i'm sure this is a fantastic debut for you uh, you you've, venkat you've run you've written a very out of the box script uh, I i andarki connect script from class to mass so thank you for making this and uh, abhishek okay, telugu director hindi director so uh, obviously in one saru chaala announced announce chestuntaru telugu lo release avvdi hindi lo release avvdi so ikka pakkaga telugu and hindi release avthundi thank you abhishek and venkat for making making great film and uh, uh, dop samir is not there and shilpa I mean you're terrific bhai vesudu chustunte such a committed actor initially when uh, prerna ma'am was suggesting shilpa's name ఇంకా uh, వేరే because i had never seen her perform like this ఫ్రాంక్లీ షీ విల్ షీల్ బ్లో యువర్ మైండ్ కొన్ని కొన్ని సీక్వెన్సెస్ చాలా కమిట్మెంట్తో చేసింది బ్రీద్ ఆపుకొని చేయాలి నేను ఎయిట్ టేబుల్ మీద చూస్తున్నప్పుడు షీ టెరిఫిక్ జాబ్ ఐ మీన్ షీ ఐ మీన్ ఆ సీన్కి సపోర్ట్ చేసింది చాలా వరకు అండ్ దిస్ జస్ట్ ద బిగినింగ్ ఐ ఎమ్ ష్యూర్ యుల్ గెట్ మెనీ రోల్స్ ఫ్రామ్ యువర్ యాడ్ జస్ట్ టైం పాస్గా చేయలేదు షీస్ టోటలీ కమిటెడ్ టు ద క్యారెక్టర్ దట్ ఇస్ సెల్ఫ్ షోస్ దట్స్ ద మెయిన్ థింగ్ దట్ మన యాక్ట్రస్కి కావాల్సింది అండ్ ఇంద్రాణి మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ యువర్ యూర్ మేన్ నేషనల్ అవార్డ్ ఆల్సో రైట్ యూ ఐ రిమెంబర్ యూ టెలింగ్ మీ ఫర్ అ సమ్ ఫిల్మ్ దట్ యస్ టెరిఫిక్ యాక్టర్స్ అండ్ ఈస్ గాడ్ మెనీ అవార్డ్స్ ఆల్సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ దిస్ రవి గారు రోహిత్ గారు అండ్ అండ్ ఇంకా ఇంకా ఇన్ డీటెయిల్గా నేను ఐ విల్ టాక్ ప్రీలీజ్ ఈవెంట్లోను ఒక్కొక్కరి చెప్పడానికి కూడా అండ్ ఐ లైక్ హై మీన్ థ్యాంక్ యూ సో మచ్ ఫార్ బీయింగ్ రాజీవ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ ఆన్ బోర్డ్ అండ్ ఫైనలీ ఐ జస్ట్ మైండ్ ఆఫ్ సెయింగ్ ఎవరు మిస్ అయినా మిస్ అయిన సారీ థ్యాంక్ యూ మహేశ్వర్ రెడ్డి గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్యాకింగ్ దిస్ ఫిల్మ్ ఓకే ఇప్పుడు మీరు ట్రైలర్ చూసారు కదా ట్రైలరు మనం ఇప్పుడు అన్నం ఉడికిందో లేదో ఒక మెత్ మెతుకు ముట్టుకుంటాం కదా సో ఇట్స్ ట్రైలర్ అంత మొదకు మాత్రమే సినిమా ఎలా తయారైందంటే ఒక దమ్ బిర్యానీలా తయారైంది డౌటే లేదు ఒక హైదరాబాద్ స్పైసీ దమ్ బిర్యానీ అండ్ అది ఇండియా కూడా నచ్చుతుంది సో దాట్ కాన్ఫిడెంట్ ఐ యామ్ అండ్ ఒక నేను ఎప్పుడు నమ్ముతాను ఏంటంటే ఆడియన్స్ డబ్బులు పెట్టి థియేటర్కి వచ్చి వాళ్ళ టైము మనీ స్పెండ్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఇస్తే అండ్ ఆ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఇచ్చినప్పుడు ఆ సినిమా బ్లాక్ బస్టర్ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హండ్రెడ్ పర్సెంట్ మీరు నేను ఎప్పుడు రిలీజ్ అవుతుంది తెలుసు కదా ఎప్పుడు రిలీజ్ అవుతుంది నవంబర్ సెవెన్ ఓకే మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోండి నేను చెప్పానని చెప్పండి వాళ్ళు మిమ్మల్ని పొగుడతారు ఈ సినిమా చూసినప్పుడు ఓకే థ్యాంక్ యూంటి ఏంటి చెప్పు జై బాబు ఓకే బాగుంది సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు కూడా బాగా సన్నబడ్డారండి థ్యాంక్ యూ